యెహెజ్కేలు గ్రంథములో 1:1, యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయంలో 1వ వచనం చదువుతాను. 30వ సంవత్సరం 4వ నెల 5వ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరువబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగాను. కనుక మనం చూస్తున్నాం, దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగాను. కనుక ఒక వ్యక్తి దైవ సేవకుడు హెచ్చించబడాలా, మనం చూసాం, ప్రసిద్ధుడు కావాలా, ఆ తర్వాత ఘనుడిగా ఎంచబడాలా అంటే ఖచ్చితముగా తనకు దైవ దర్శనం అవసరం, దైవ ప్రత్యక్షత అవసరం. దైవజనుడు పౌలు గారు అదే చెప్పాడు, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడు. అంటే ఆయనకు కూడా ఏమున్నట్టు దర్శనం ఉంది. కనుక ఇక్కడ మనం యెహెజ్కేలులో దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, ఆ కాలమున ఆకాశము తెరువబడగా. కాబట్టి వివేక హృదయులకు దేవుడు ఆకాశాన్ని తెరుస్తాడు. మీకు తెలుసు, మనందరం మనకు తెలుసు, ఆకాశము తెరువబడింది. ఎవరు ప్రార్థన చేసినప్పుడు? యేసు ప్రభు ప్రార్థన చేసినప్పుడు ఆకాశం ఏమైంది? తెరవబడింది కదా. కనుక ఆకాశం తెరవబడ్డానికి వివేకము ప్లస్ ప్రార్థన, ఈ రెండు ఆకాశాన్ని అద్భుతమైన రీతిలో మనకు తెలుసు. పౌలు గారు కూడా ఎన్ని దినాలు ప్రార్థన చేశాడు? ఎన్ని దినాలు ప్రార్థన చేశాడు? ఆహారం లేకుండా 3 దినాలు. కనుక దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను. కనుక మనం మీకు దేవుని వాక్యములో ఒకవేళ దర్శనం లేకపోతే, ప్రత్యక్షత లేకపోతే ప్రజలు కట్టులేక తిరుగుదురనుంది. దర్శనం లేకపోతే, ప్రత్యక్షత లేకపోతే క్రమం ఉండదు.
కనుక మనం చూసిన ఈ భాగంలో దేవుని గుర్చిన దర్శనం ఇంకొక మాట మనం గమనిస్తాం. చూడండి, లూకా సువార్తలో 3వ అధ్యాయం 2వ వచనం చదువు. లూకా సువార్తలో 3వ అధ్యాయంలో 2వ వచనం.
అన్నయు కయపయు ప్రధాన యాజకులుగాను
అన్నయు కయపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న జకరియా కుమారుడైన
ఉన్న కాలమున అరణ్యంలోనున్న జెకర్యా కుమారుడైన యోహాను వద్దకు దేవుని వాక్యము వచ్చెను.
యోహాను నొద్దకు దేవుని వాక్యం వచ్చెను. నేనంటాను, వాక్యం ఎక్కడికి వచ్చింది? ఎక్కడికి వచ్చింది? అరణ్యములో ఉన్నాడు. అరణ్యములో ఉన్నాడు. ఇందనక మనం చూసిన భక్తుడు ఎక్కడున్నాడు? కెబారు నది తీరాన ఉన్నాడు. కనుక నదీ తీరాన ఉన్న దర్శనం ఉంది మనం చూసినాం. అరణ్య తీరంలో ఉన్నా కూడా దేవుని వాక్యం అంటే దైవ దర్శనం, దేవుని గుర్చిన వాక్యం దర్శనం యోహాను కలిగింది. కనుక దేవుని వాక్యములో దైవ సేవకుడు గొప్పగా ముందుకు వెళ్ళాలి అంటే, ఘనుడిగా ఎంచబడాలి అంటే తప్పకుండా దైవిక దర్శనం కలిగి, వాక్య దర్శనం కలిగి, ఆ వాక్య దర్శనాన్ని అనుసరించడం ద్వారా, ప్రత్యక్షతలో కొనసాగడం ద్వారా ఆ వ్యక్తి హెచ్చించబడతాడే తప్ప వేరొక రీతిన కాదు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. దేవుని గురించిన దర్శనం నాకు కలిగిందని యెహెజ్కేలు సెలవిచ్చాడు. ఇక్కడ మనం చూస్తే దేవుని వాక్యం అరణ్యంలో ఉన్న యోహాన్ దగ్గరకు రావడం దైవవాక్యంలో మనం గమనిస్తాం. రండి, ఆదికాండం 15లో మనం గమనిస్తే ఎప్పుడో ప్రారంభ దినాలలోనే అబ్రహాముకు ఏం కలిగింది చూడండి. 15 ఇవి జరిగిన తరువాత
జరిగిన తరువాత యెహోవా వాక్యము
యెహోవా వాక్యం అబ్రహామునకు, అంటే ఏ దర్శనం ఇది?
అబ్రహామునకు దర్శనమందు వచ్చి,
వాక్య దర్శనం. కనుక అబ్రహాముకు ఏనాడో వాక్యాన్ని గుర్చిన దర్శనం తనకుంది. మనం చూస్తున్నాం, యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి. కనుక దర్శనం యెహెజ్కేలుకు కెబార్ నదీ తీరంలో కలిగింది. మనం చూస్తున్నాం దర్శనం ఎక్కడ? పౌలుకు.
పౌలుకు దర్శనం ఎక్కడ? ఆకాశము నుండే, కానీ ఎక్కడున్నప్పుడు? దమస్కు మార్గంలో ఉన్నప్పుడు కలిగింది. యోహాను ఎక్కడుంటే తనకు వాక్య దర్శనం వచ్చింది? అరణ్యం. అంటే స్థలం ప్రాముఖ్యం కాదు, వ్యక్తి ప్రాముఖ్యం, స్థలం కాదు. కనుక అట్లానే మనం మళ్ళా కెబార్ నది దగ్గరికి ఏడబోతాము, దమస్కు మార్గానికి అక్కడికి పోతాము, అవసరంలే. వ్యక్తిత్వం ప్రాముఖ్యమైనది. మనం వివేకముతో, దైవిక వివేకముతో, ఆత్మీయ పరిజ్ఞానముతో ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా దేవుడు తన దర్శనం, తన ప్రత్యక్షత, తన వాక్యమును గూర్చినటువంటి ఎరుగుదల, గ్రహింపు అన్నీ కూడా ప్రభు అనుగ్రహిస్తాడు అనేది దేవుని వాక్యములో మనం గమనిస్తాం. రెండవ కొరింథీ పత్రికలో 12వ అధ్యాయం, రెండవ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం, దేవుని వాక్యములో రెండవ కొరింథీ 12వ అధ్యాయంలో 7వ వచనం చూడు.
నాకు కలిగిన ప్రత్యక్షతలు
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున.
బహు విశేషముగా
అంటే ఇప్పుడు
నేను అత్యధికంగా హెచ్చిపోకుండా
అంటే ప్రత్యక్షత అనేది ఏం చేయడానికి అవకాశం ఉంది? ప్రత్యక్షతలు ఎక్కువ ఉన్నా కూడా మనిషి ఏమవుతాడు? నాకు కలిగిన ప్రత్యక్షత. కనుక ఈయనకు భక్త పౌలు గారికి నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా, నేనంటాను అప్పటికి ప్రత్యక్షతలు కలిగినందువల్ల అప్పటికే ఏమైంది? అరే అప్పటికే ఏమైంది? అప్పటికే స్టార్ట్ అయింది. ఏది? హెచ్చు అనే హెచ్చులోకి వెళ్ళడం స్టార్ట్ అయింది. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నేను అత్యధికముగా హెచ్చిపోకు, అంటే ఒక మేరకు ఉంది, ఇక ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి దేవుడు ఏం చేశాడు? ముళ్ళు పెట్టాడు. కనుక మనము వివేకం చాలా ప్రాముఖ్యం, ప్రార్థనా జీవితం ప్రాముఖ్యం, దర్శనం, ప్రత్యక్షత, వాక్యమును గురించిన లోతైన అనుభవం చాలా ప్రాముఖ్యం. మనకు ఎంత తెలిసినా అంత తగ్గిపోవాలి.
ఎంత తెలిస్తే అంత తగ్గాల. అప్పుడేమవుతుంది? ఎంత తెలిస్తే అంత తగ్గితే ఏమైంది? ఇంకా దేవుడు తనను గురించిన ప్రత్యక్షత ఇస్తాడు. కనుక మనము తెలిసింది కొద్దిగా, <laughs> మనం తెలిసిందేమో తక్కువ, కానీ ఎక్కువ తెలిసినట్టుగా కనుక మనం ప్రత్యక్షపరుచుకున్నామంటే ఇక బయలుపరుపు ఆగిపోతుంది. కనుక ఎంత తెలిసినా తెలియనట్టుగా ఉంటే తెలిసింది పంచాలి, తెలిసింది తప్పకుండా పంచాలి. నీళ్లు పోయేవానికి అన్ని దాచుకుంటే కాదు, నీళ్లు పోసేవానికి మళ్ళీ నీళ్లు పోస్తాడు దేవుడు. అయితే తెలిసినటువంటి విషయాలను ప్రకటించడం ద్వారా, పంచడం ద్వారా ఇంకా అధికమైనటువంటి ప్రత్యక్షత దేవుడు మనకిస్తాడు. ఇచ్చే కొలది మనం ఇంకా తగ్గించుకుంటే ఇంకా తగ్గించుకుంటే ముళ్ళు అవసరం ఉండదు అనేది దైవవాక్యంలో మనం గ్రహిస్తున్నటువంటి విషయం. యెషయా గ్రంథం 50లో 4వ వచనానికి వస్తాం. యెషయా గ్రంథము దేవుని వాక్యము నుండి యెషయా గ్రంథం 50లో 4 చూడండి.
అలసిన వాని మాటల చేత
50లో 4, అలసిన వానిని మాటల చేత
ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు.
ఊరడించు. ఊరడించు అంటే ఊరడించు అంటే ఊరడించు అంటే ఏంటి తెలుగులో? ఊరడించు, ఊరడించు అంటే మనిషిని, కృంగిపోయిన మనిషిని ఏం చేయడానికి? ఉద్ధరించడానికి ఊరడించు. అందుకే మనం చూస్తున్న 4వ వచనం, అలసిపోయాడు, ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. అంటే మనకు ఏ నోరు ఉండాలా? సేవకునికి తగిన నోరు ఉండాల. ఎందుకు?
అలసిన వారిని
అలసిపోయిన సొలసిపోయిన వారిని మనం ఏం చేయాలా? ఊరడించి వాళ్ళను ప్రోత్సాహపరచాల. అందుకొరకు తగిన నోరు మనకు అవసరం. అయితే ఈ వివేకము కలిగి ప్రార్థనా జీవితంలో పటిష్టత కలిగి దర్శనంతో ముందుకు సాగుతున్న వ్యక్తికి దేవుడు తప్పకుండా తగిన నోరు ఇస్తాడు. ఇంకొక మాట అక్కడ ఏముందంటే, శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి.
కనుక ఇతరులు మన ద్వారా వినక పూర్వం మనం దేవుని ద్వారా వినాలి. మళ్ళీ చెప్తా, మనం చెప్పేది ఇతరులు వినక పూర్వం మనం దేవుడు చెప్పేది వినాలి. దేవుడు చెప్పేది వినకుండా మనం చెప్పడం ద్వారా ప్రయోజనం ఉండదు. దేవుడు ఏం చెప్తున్నాడు మనం వినగలగాలి, అదే వివేకం. దేవుడు ఏం చెప్తున్నాడు క్షుణ్ణంగా వినాలి, గ్రహించాలి. గ్రహించిన తరువాత అది మనము ఇతరులకు ఉపయోగించవచ్చు. ఇతరుల ఎడల మనము విన్నదానిని, ప్రభువు మనతో పంచుకున్న దానిని, ఆయన అనుగ్రహించిన దాన్ని ఇతరులకు మనం అందించవచ్చు. అందుకే ఇక్కడ రాయబడింది, వినుబుద్ధి నాకు పుట్టించుచున్నాడు. కనుక వినేది చాలా ప్రాముఖ్యం. వినుట, విన్నదానిని ప్రకటించుట, వినుట ప్రకటించుట. అందుకు మనం చూస్తే విని ప్రకటించేది శక్తివంతంగా ఉంటుంది. ఎవరి ద్వారా విని? దేవుని ద్వారా విని మనం చెప్పేది బహు శక్తితో కూడిందిగా ఉంటుంది. మనం ప్రకటించేది బలహీనంగా ఉంటుంది. దేవుని ద్వారా విని ప్రకటించేది శక్తివంతంగా ఉంటుంది. కనుక మనం చూస్తున్నాం, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేశాడు అని మాట్లాడుతున్నాడు. రండి, రెండవ తిమోతి 3వ అధ్యాయం 16-17. రెండవ తిమోతి 3:16-17 చదువు.
దైవజనుడు సన్నద్ధుడై
దైవ సన్నద్ధుడై అంటే, సన్నద్ధుడై అంటే సిద్ధపడి, రెడీ. దైవజనుడు సన్నద్ధుడై.
ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి
ఇప్పుడు దేనికి సన్నద్ధుడు కావాలి? ప్రతి సత్కార్యమునకు సిద్ధము.
సిద్ధముగా సిద్ధపడి ఉండునట్లు
చూడండి రాయబడింది, ప్రతి సత్కార్యమునకు సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము.
దైవావేశము కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును
ఇప్పుడు మనం దేనితో, దేని ద్వారా, దేని వలన మనం సన్నద్ధులు కావాలి?
దైవావేశము వలన
ఇక్కడ రాయబడింది చూడండి, దైవావేశము వలన కలిగిన లేఖనం.
ప్రతి లేఖనం.
అంటే మనం సిద్ధపడాల్సింది ఏ విషయంలో?
అంటే దేవుని ద్వారా కలిగిన దైవావేశము వలన కలిగిన లేఖనాలలో మనం సిద్ధపడాలి. ఇక్కడ రాయబడింది దైవజనుడు సన్నద్ధుడు కావాలి, ప్రతి సత్కార్యమునకు సిద్ధపడాలి. అందుకొరకు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనాన్ని మనం ఉపదేశించాలి అంటే మొట్టమొదట మనం ఎరగాలి, మన అనుభవంగా ఉండాలి. కనుక దేవుడు అనుగ్రహించిన వాక్యం మన అనుభవంగా ఉండాలి. అద్భుతమైన అనుభవం మనం చేసుకున్న తర్వాత దానిని మనం ప్రకటించడం ద్వారా, దానిని ఉపదేశించడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం చూడగలం. కనుకనే సన్నద్ధుడిగా ఉండాలి, సత్కార్యానికి పూర్ణంగా వాక్యము ద్వారా సిద్ధపడ్డ అనుభవం ఉండాలి. ఇట్లాంటి దైవజనుల ద్వారా దేవుడు మనం చూస్తాం. యెషయా గ్రంథం 49:3, యెషయా గ్రంథము 49:3 చూడు.
ఇశ్రాయేలు,
ఇజ్రాయేలు
నీవు నా సేవకుడవు,
నీవు నా సేవకుడవు.
నీలో నన్ను మహిమపరచుకొనేదను,
ఇప్పుడు మనలో దేవుడు ఏం కావాలి? నీలో నేను నన్ను మహిమపరచుకుందును.
నీలో నన్ను అని
మనం చూసిన మూడవ వచనం, నీలో నన్ను మహిమపరచుకొనెను. ఎప్పుడు? నీవు నా సేవకుడవు, నిజమైన నా సేవకుడవుగా నువ్వు ఉంటే నీలో నన్ను మహిమపరచుకుంటాను అని ఆయన సెలవిస్తున్నాడు. ఇంకొక వచనం, రెండవ వచనం చూడండి. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన. ఎవరి నోరు? దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనాన్ని జాగ్రత్తగా సిద్ధపడి ప్రతి మంచి పని కొరకు తన్ను తాను సంసిద్ధపరచుకున్న వ్యక్తి యొక్క నోరును ఆయన ఏం చేస్తాడు? వాడిగల ఖడ్గముగా చేస్తాడు అనేది యెషయా గ్రంథంలో 49:2 మనం చూశాం. ఇంకా చూడండి, యెషయా గ్రంథం 49లో 7వ వచనం, 7వ వచనం 49, ఇజ్రాయేలు విమోచకుడును
విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు
పరిశుద్ధ దేవుడునగు యెహోవా.
యెహోవా మనుష్యుల చేత నిరాకరింపబడిన వాడును.
ఇప్పుడు ఈ సేవకుడు మనం చూసాం ఇందనక మూడు విషయాలు. మొట్టమొదటి నుంచి మనం మూడు విషయాలు చూస్తున్నాం. ఒకటి హెచ్చించబడ్డం, రెండు ప్రసిద్ధి నొందడం, మూడు మహాగణుడిగా ఎంచబడ్డం. కానీ కొన్ని తడవలు ఇట్లా కూడా ఉంటుంది చూడండి, దేవుని మనుషుల చేత నిరాకరింపబడ్డం అంటే మనుషుల చేత నిరాకరింపబడిన అనుభవాన్ని కూడా మనం స్వీకరించాలి.
అర్థమైందా? మనుషుల చేత సేవకుడు ఏమవుతాడు? నిరాకరించబ. యేసు ప్రభువుని కూడా మనందరికీ తెలుసు. యేసు ప్రభువుని ఎంతమంది నిరాకరించారు? ఎంతమంది నిరాకరించారంటే దరిదాపుగా అందరూ నిరాకరించారు. అందరూ ఏకగ్రీవంగా ఏం చేశారు? సిలువేము సిలువేమని సిలువేమని కేకలేశారు. నేనంటాను, ఆయన స్థాయి అంటే ఆయన నిరాకరింపబడిన స్థాయి మనకు రాకపోవచ్చు, కానీ టోటల్గా మాత్రం ఖచ్చితంగా సేవకుడు అనే వ్యక్తి తప్పకుండా నిరాకరించబడతాడు, నిరాకరించబడాల. నిరాకరించబడలేదు అంటే మిక్స్ అయిపోయాడని అర్థం. దేంట్లో మిక్స్ అయిపోయాడు, కంప్లీట్గా మిక్స్ అయిపోయాడు. విశ్వాసులు అంటే వాళ్ళల్లో మిక్స్ అయిపోయాడు, అవిశ్వాసులు అంటే వాళ్ళల్లో కూడా మిక్స్ అయిపోయాడు. మిక్స్ అయిపోయాడు గనక ఇంకా నిరాకరించబడ్డాడు. కానీ ప్రభువులాగా ప్రత్యేకంగా ఉంటే మాత్రం తప్పకుండా నిరాకరించబడతాడు, ఖచ్చితంగా నిరాకరించబడతాడు. అది మనం 49లో 7లో చూశాం. మనుషుల చేత నిరాకరింపబడిన వాడును తర్వాత జనులకు అసహ్యం. మీరు గమనించాలా, జనులకు ఏమయ్యాడు? అసహ్యుడవుతాడు. ఖచ్చిత ప్రమాణంలో సేవ చేసే సేవకుడు అసలు మనుషుల దాకొద్దు, విశ్వాసులకే అసహ్యుడవుతాడు. నువ్వు ఖచ్చిత ప్రమాణంలో సేవలో ఉంటే మాత్రం మనల్ని మనుషులు పక్కన పెట్టు, విశ్వాసులే పలకటం కూడా కష్టమవుతుంది ఖచ్చిత ప్రమాణంలో సేవ చేస్తే. కనుక వాళ్ళు పక్క సేవకుని పిలుస్తారు. ఎందుకని? ఆయన కుడి ఎడమైతే పొరపాటు లేదంటాడు ఆయన, అందుకని ఆయన పిలుస్తాడు. ఇది ఖచ్చితంగా కాకి కాకి కోయిల కోయిల అంటే కుదరదు. కాకి కోయిల అవుతుంది, కోయిల కాకి అవుతుంది అని చెప్పాలా? కనుక ఇవన్నీ సేవలో ఎందుక తృణీకరించబడేది, ఎందుక నిర్లక్ష్య పెట్టబడతాడు సేవకుడు? ఈ మన అనుభవాలు.
అయితే మనం చేయవలసిన కార్యం ఏంటి? మనుషులు నిరాకరించిన, జనులకు అసహ్యంగా ఉన్న నిర్దయాత్మల సేవకుడు. మన సేవ ఎవరి మధ్య? నిర్దయ అంటే దయ, ఎవరి దయ పొందనటువంటి ప్రజల మధ్య నిర్దయాత్మల సేవకుడు, దయను పొందలేని వారి మధ్య మన సేవ. కనుక మనం సేవ అనేది ఎప్పుడు ఎక్కడ చేయాలి ఎక్కువగా అంటే దయను పొందని ప్రజల మధ్య నిర్దయాత్మల సేవకుడు అని ప్రభువుకు పేరు. అందుకే ఆయన మనం చూసిన మూడు విషయాల్లో ఒకటి అద్భుతమైన ప్రభు, ఆయన వాస్తవంగా నిరాకరించబడ్డాడు, వాస్తవంగా అసహ్యుడైపోయాడు. ఆ తర్వాతనే ఆయన నిర్దయాత్మల సేవకుడిగా ఉన్నాడు. ఈ నిర్దయాత్మల సేవ చేశాడు కనుకనే ఆయన మహాఘనుడిగా ఎంచబడ్డాడు. రెండవది ప్రసిద్ధి నొందాడు. మూడవది మహాఘనుడిగా ఎంచబడ్డాడు. కనుక మనము కూడా తృణీకరించబడతాం, అనుమానం లేదు. రెండవదిగా మనం చూశాం దేవుని వాక్యంలో, తృణీకరించబడ్డమే కాదు, నిరాకరించబడ్డం తృణీకరించబడ్డమే కాదు, అసహ్యంగా కూడా ఎంచుతారు, అసహ్యంగా కూడా ఎంచుతారు. కనుక మనం ఇవన్నీ లక్ష్య పెట్టి అవన్నీ లక్ష్య పెట్టినా, అవన్నీ మనం చూస్తున్నా, వింటున్నా, గ్రహిస్తున్నా, మన సేవ ఎవరి మధ్య ఉండాలా? నిర్దయాత్మల సేవకుడిగా మనం ఉన్నప్పుడు మనము కూడా హెచ్చించబడతాం, మనము కూడా ఘనపరచబడతాం అనేది దేవుని వాక్యంలో మనం అసలు ఇంతగా నిర్దయాత్మల సేవకుడిగా కొనసాగుతూ తృణీకరించబడి, నిర్లక్ష్య పెట్టబడి, అసహ్యంగా ఎంచబడడం ద్వారా ఏం కలుగుతుంది? రండి, దేవుని వాక్యం యోహాను సువార్త 12:26. యోహాను సువార్తలో 12వ అధ్యాయం 26వ వచనం.
ఒకడు నన్ను సేవించిన యెడల
ఒకడు నన్ను ప్రేమించిన ఎడల, సేవించిన ఎడల
నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడింపవలెను,
అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అక్కడ నా సేవకుడును ఉండును.
అక్కడ నా సేవకుడు కూడా ఉంటాడు.
ఒకడు నన్ను సేవించిన యెడల
ఒకడు నన్ను సేవిస్తే,
నా తండ్రి అతన్ని ఘనపరచును.
ఇప్పుడు మనకు కలిగే భాగ్యం ఏంటి? ఒకటి, ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాం.
తండ్రి ఏం చేస్తాడు? అంటే జనం ఏం చేశారు? నిరాకరించారు, అసహించుకున్నారు. కానీ ప్రభువు ఏం చేస్తున్నాడు? తన దగ్గర ఉంచుకుంటాడు. నెక్స్ట్ ఇంకొక మాట ఏం రాయబడిందంటే తండ్రి ఘనపరుస్తాడు. ప్రకటన 21 ఇదొక్క వచనం. ప్రకటన గ్రంథం బాగా పరిచయమైన వచనం చూడండి. 22, సారీ, ప్రకటన 22లో 4 అందరము కలిసి చదువుదాం. ప్రకటన 22:4, ఆయన దాసులు ఆయనను సేవిస్తూ ఆయన ముఖ దర్శనం చేయి, ఆయన నామము వారి నొసల. అంటే ఇక్కడ సేవే, అక్కడ కూడా సేవే. కనుక ఇక్కడ సేవ, అక్కడ సేవ. అది అయితే మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ సేవ ప్రత్యక్షంగా చూడం, వాక్యంలో చూస్తాం. అక్కడి సేవ ప్రత్యక్షంగా ముఖాముఖిగా చూస్తాం. ఇంకొక మాట ఏం రాయబడిందంటే ఆయన నామము ఎవరి నొసళ్ళ యందు? ఆయనను సేవించిన వారి నొసళ్ళ యందు ఆయన నామం ఉంటుంది. అది ఇంకంతకంటే ఏమి కావాలి చెప్పండి? దేవుడి నామం నొసళ్ళ మీద రాయబడ్డం కంటే, ఆయనను చూస్తూ ఆయనను సేవించడం కంటే ఏం పోయింది? నిరాకరించబడ్డా పర్వాలేదు, అసహించుకున్నా పర్వాలేదు, నిర్దయాత్మల సేవకులుగా మనం వెళ్ళడం ద్వారా చివరకు ఆ ప్రభుతో ఉంటాం. తండ్రి మనలను ఘనపరుస్తాడు. మన ముఖం లేదా మన నుదుట ఆయన నామం ఉంటుంది. అక్కడ కూడా మనం ఆయన్ను సేవిస్తాం. అద్భుతమైన ఆయన ముఖాన్ని చూస్తూ, ముఖ దర్శనాన్ని వీక్షిస్తూ ఆయనను సేవిస్తాం. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేయని వాళ్ళు ఉదయం కొద్దిసేపు ప్రార్థన చేయండి. తర్వాత మనము నలుగురు నలుగురు వీళ్ళని బట్టి ముగ్గురు ముగ్గురు కూర్చొని ప్రార్థన చేయొచ్చు. ఇక ఉదయం చేయని వారు ఆరంభించండి.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, స్తోత్రాలు, వందనాలు దేవా. సమయంలో మీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి ఎంతో వందనాలు ఉంటున్నాను. తండ్రి దేవా, స్తోత్రం. సమయంలో సేవకులు ప్రభా, రక్షించబడిన వారి రక్షించాలని ఆశపడిన బట్టి వందనాలు. వారి మనలో ఉండాలంటే ప్రేమ మాట్లాడుతూ వచ్చి తగ్గించబడే మనము మేము దేవుడు చేయొచ్చు ప్రభా. తనను తానే తగ్గించుకున్నాడు ప్రభా. ఎక్కువగా చేసుకుని వచ్చి ఆయన మనసుని కలిగి అనుగ్రహిస్తాడు. తగ్గించుకున్న వారు, వాక్యాన్ని ధ్యానించిన వారు, వాక్యాన్ని గైకొన్న వారు, గైకొన్న చక్కగా ప్రవర్తిస్తారు. ఆయన చక్కగా ప్రవర్తించిన వారు హెచ్చించబడతారు, ప్రసిద్ధి నొందుతారని మేము జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ఆయన ఈ వాక్యం ప్రభా మా తండ్రి ఆ రీతిగా ప్రభు దగ్గరకు వచ్చి, ఆయన అరణ్యంలో ఉన్నటువంటి ప్రభా యోహాను దగ్గరకు వచ్చి, ఆయన మా తండ్రి ఈ వాక్యాన్ని కలిగిన అనుభవంలో, వాక్యం నింపబడిన అనుభవంలో, వాక్యం గ్రహించిన అనుభవంలో ఉన్నప్పుడు ప్రభా మీరు హెచ్చించి ఘనపరిచిన దేవుడుగా ఆయన ప్రభా ఇప్పుడు ప్రత్యక్షతను బట్టి ఆయన మా తండ్రి హెచ్చింపబడకు తెలిసే కొద్ది ఇంకా ప్రభా తగ్గించబడాలని, ఒదిగి ఉండాలని మీ దాసుల ద్వారా మాట్లాడుతూ వచ్చారు. స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. మాత్రమే కాదు నాయన, మనుషులు చేత నిరాకరింపబడి తృణీకరించిన అనుభవం అయితే మా తండ్రి నీ ద్వారా మా తండ్రి హెచ్చించబడతామని ప్రభా ఇక్కడ సేవ పరలోకములో కూడా నీ.